హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వ్లాగు శుక్రవారం లాగండి. శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను ఏం పనులు చేసుకున్నాను అనేది ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఒక లైక్ అనేది వృధా అయితే అవ్వదండి, నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది మీ లైక్ అనేది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. శుక్రవారం పొద్దున్నే ఐదు గంటలకైతే అయితే లేచానండి. మా బాబుకి ఇంకా టైం అయిపోతుందని వీడియో అనేది ఏమీ తీయలేదండి. వంటకు సంబంధించిన వీడియో అయితే తీయలేదు. ఇంకా తనకి బాక్స్ పెట్టేసి తనని అయితే పంపించేశానండి. తను వెళ్ళిన తర్వాత సామాను అవి ఉంటాయి కదా, తోమేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు శుక్రవారం కదండి, చాలా పని అయితే ఉంటుంది. మా వారు నువ్వు పని చేసుకుంటున్నావు కదా, నీకు కాఫీ పెట్టేస్తానుండు, కాఫీ తాగేసి అయితే పని చేసుకొని అయితే అన్నారండి. సర్లే మంచి మాట అన్నారు కదా అని కాఫీ అయితే పెట్టారండి. కాఫీ పెడతాం అయితే పెట్టారు కానండి, గ్యాస్ అంతా కూడా పాలైతే పొంగబెట్టేశారండి. మగోళ్ళకి ఏమైనా పనులు అప్పు చెప్పామనుకోండి, అవి తిరిగి మళ్ళీ మనకే కొడతాయి అనమాట. ఎందుకంటే డబుల్ పని అవుతుంది. నాకైతే ఇంకా మళ్ళీ గ్యాస్ అది శుభ్రం చేసుకోవాల్సి వచ్చింది. ఇదిగోండి కాఫీ అయితే పెట్టేశారు. ఇంకా తాగేసిన తర్వాత పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. డైనింగ్ టేబుల్ ఎప్పటికప్పుడు ఇల్లు ఊడ్చుకునే ముందు ఒకసారి ఇలా క్లీనింగ్ అనేది చేసేసుకుంటానండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంటికి ఎవరు వచ్చినా మనకి నీట్గా అనేది ఇల్లు కనిపిస్తూ ఉంటుంది. ఇదిగోండి డైనింగ్ టేబుల్ మీద ఎన్నిసార్లు ఇంకా నేను తీసినా మా వాళ్ళైతే అలా పైన పెడుతూ ఉంటారండి. ఇంకా నేను సర్దుకుంటూ ఉంటాను అనమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా దులిపేసుకున్నాను. మంచం మీద పక్కలు కూడా వేసేసానండి. ఇప్పుడు ఇల్లంతా కూడా శుభ్రంగా ఊడ్చుకుంటూ రావాలి. ఇదిగోండి ఇల్లంతా ఊడ్చుకుంటూ వస్తున్నాను. మాకు ఇంటి వెనకాలన్నమాట ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. ఇంట్లోకి సిమెంటు మొత్తం అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. బోల్డ్ దుమ్ము అయితే వస్తుందండి. డైలీ నేను రెండు మూడు సార్లు తుడుస్తూనే ఉంటాను. అలాగే ఇంటి చుట్టూరు కూడా వాళ్ళు తాపీ పని చేసి వెళ్ళిపోతారు కదండి, అప్పుడు బోల్డ్ దుమ్ము అయితే పడిపోద్దండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అదంతా కూడా తుడుచుకుంటూ వచ్చి ఇంకా పోగులు ఎత్తుకుంటూ ఉంటానండి. వాళ్ళు అంటారనమాట, ఇల్లు కట్టుకునే వాళ్ళు అంటారండి, మీరు అసలు ఏమనట్లేదండి, పక్క పక్కన ఉన్నందుకు గొడవ ఏదో రకంగా వస్తూ ఉంటుంది, కానీ అసలు మేము ఇంత చిరాకు చేస్తున్నా మీరు ఏమనట్లేదండి అనేసి వాళ్ళు అంటూ ఉంటారండి. ఈ మాత్రం హెల్పింగ్ చేసుకోకపోతే ఎలాగండి, ఇలాగ గొడవలు దెబ్బలాడుకుంటూ కూర్చుంటే మన ఊర్లే కనిపిస్తాయి అనేసి నేనైతే అంటానండి. ఎందుకు అలా దెబ్బలాడుకుంటే రేపు పొద్దున్న మొఖముఖాలు చూసుకోవాలి కదండి అనేసి అంటూ ఉంటాను నేను. ఇక్కడైతే ఇంట్లో పిండి అయితే అయిపోయిందండి. ఈరోజు టిఫిన్ వేయడానికైతే చాలా ఇబ్బంది పడ్డాను. నేను ఎప్పుడు డైలీ పిండి అనేది పెట్టుకుంటానండి. ఇడ్లీ పిండి అయినా దోశల పిండి అయినా కంపల్సరీగా రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది. ఈరోజు అయితే రెండు అయిపోయినాయి. ఇంకా మా అబ్బాయికి ఏం చేయాలా అని చూసేసరికి గోధుమ పిండి అయితే కొద్దిగా ఉంటే తన మట్టికి అట్లేసి పెట్టేశానండి. ఇంక ఈరోజు పప్పు అయితే నానబెట్టేశానండి.
మినప.
రోజు ఎలా అయినా నానబెట్టాలని. మినపప్పు ఇంట్లో పిండి ఉందనుకోండి, అందుబాటులో మనకి స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటే అందుబాటులో ఉంటుంది కాబట్టి టక్కుమని తీసి ఏదో ఒకటి వేసేయచ్చు, అట్టైనా ఇడ్లీ అయినా వేసి పెట్టేయచ్చు. అదే పిండి లేదనుకోండి టిఫిన్ కోసం వెతుక్కోవాలి. ఇగోండి దోశలకైతే బియ్యం నానబెట్టాలి కదా అని ఇక్కడ బియ్యం అయితే తీస్తున్నానండి, మీకు చూపిస్తున్నాను. ఇవి పది సంవత్సరాల క్రితం బియ్యం అండి. ఎంత మంచి బియ్యం అనుకున్నారు, రేషన్ బియ్యం పాత బియ్యం అయిపోయినాయండి. బాలింతరాలకి చాలా మంచి బియ్యం ఇవి. పాత బియ్యం అయిపోయినాయి. పది సంవత్సరాల క్రితం మాకు రేషన్ వచ్చేదండి, అప్పుడు బియ్యం అనమాట. ఇప్పుడు వచ్చే రేషన్ బియ్యం ఇంత క్వాలిటీగా అయితే రావట్లేదండి. అందులో ప్లాస్టిక్ బియ్యం ఎక్కువ కలుస్తున్నాయి, అవి తినకూడదు కూడాని. ప్లాస్టిక్ బియ్యం అంటే కలుస్తున్నాయి, మీకు చూపిస్తాను నేను ప్లాస్టిక్ బియ్యం ఎలా ఉంటాయి అనేది రేషన్లోని. ఈ పట్టు వీడియో చేసి చూపిస్తానండి. ఇగోండి బియ్యం అయితే కూడా నిన్న కడిగేసి నానబెట్టేసుకున్నాను. మొత్తం పప్పులన్నీ కూడా నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు బయట అయితే మాప్ పెట్టుకోవాలి. మాప్ అది పెట్టేసుకుని ఇగోండి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా స్నానం చేసి పూజ అయితే చేసుకోవాలండి. శుక్రవారం కదా ఈరోజు పూజ అయితే నేను ఇలా చేసుకున్నానండి. ఎప్పుడు పూజల కాడైతే ఆర్భటాలకైతే ఎక్కువ వెళ్ళనండి, ఆడంబరాలు కూడా ఎక్కువ చేయాలని అనుకోను. ఉన్న దాంట్లోనే పూజ చేసుకుంటానండి. మా అమ్మ వాళ్ళు నాకు చిన్నప్పటి నుంచి ఎలా అయితే పూజలు నేర్పించారో నేను అలాగే చేసుకుంటానండి. ఎక్కువ అతిగా అయితే వెళ్ళను పూజల విషయం కాడ. ప్రతి శుక్రవారం కంపల్సరీగా గడపకు కూడా పూజ చేసుకుంటానండి నేను. ఇదిగోండి పూజ అయిపోయిన తర్వాత వంటకి చాలా లేట్ అయిపోయిందని ఇంకా ఇంట్లో కాయగూరలు బంగాళదుంపలు టమాటాలే ఉన్నాయండి, ఇంకేమీ లేవు. సర్లే తోటకూర అయినా కోసుకొద్దాం కదా అని తోటకూర అయితే కోస్తానికి వెళ్తున్నానండి. ఇదిగోండి ఇక్కడ నేను తోటకూర అవి వేసాను అనమాట. తెల్ల తోటకూర ఎర్ర తోటకూర కూడా వేసానండి. ఈ తోటకూర అయితే ఫస్ట్ టైం అనమాట నేను చూడడం, తినడం కూడా ఫస్ట్ టైమేనండి. ఇదిగోండి తోటకూర అయితే బాగా వచ్చింది. నలభై రూపాయల తోటకూర ఉంటుందని అనుకుంటున్నాను. ఇంక ఈ తోటకూరని శుభ్రంగా కడిగేసానండి. ఇప్పుడు ఇది పప్పు వేసి వండా లేదంటే ఫ్రై చేయనా అని చూస్తున్నానండి. ఫ్రై చేస్తే ఇద్దరికే వస్తుంది. అదే పప్పు వేసి వండాను అనుకోండి సాయంత్రం అబ్బాయికి కూడా చూసుకోక్కర్లేదు. ఇంకేం చేయనా అని చూస్తున్నాను. ఇదిగోండి ఇంకెలా అయితే పప్పు వేస్తే వండేద్దాం. పప్పు అయితే ఇంక సాయంత్రం మా అబ్బాయి ఇబ్బంది పెట్టాడు కదా అనేసి అయితే కందిపప్పు తోటకూర అయితే వండేస్తున్నాను. ఈ తోటకూర కోస్తానే కానండి నాకు బీట్రూటే గుర్తొస్తుంది. బీట్రూట్ కోస్తున్నట్టు అనిపించిందండి తోటకూరను కోస్తుంటేని. వెనకాల సౌండ్స్ విన్నారు కదండి. ఇదిగోండి ఇంకా ఇందులోకి పచ్చిమిరపకాయలు పసుపు కారం అయితే వేసేసి ఇంకా కుక్కర్ పెట్టేసి గ్యాస్ మీద అయితే పెట్టేస్తానండి. కొద్దిగా నీళ్ళు పోసేసి ఇప్పుడు ఈ పప్పులోకి కాంబినేషన్గా ఏమైనా ఉంటే బాగుండని అనిపించింది. అసలు లేట్ అయిపోయిందా, లేట్లో మళ్ళీ ఇలా అనిపించింది నాకు. ఉత్తిపప్పు ఏం తింటాంలే అనేసి ఇంకా బంగాళదుంపలు ఉన్నాయండి ఇంట్లోని. ఆ బంగాళదుంపలు అయితే ఫ్రై చేయాలని అనుకుంటున్నాను. ఇప్పుడు
బంగాళదుంప ఫ్రై అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ రావాలంటే ఇలా చెయ్యండి, చాలా బాగా వస్తుంది బంగాళదుంప ఫ్రై అయితే. ఇదిగోండి ఇక్కడైతే బంగాళదుంపలు చెక్కేస్తున్నాను నేను. నాకు చెయ్య అనేది కట్ అయిపోయిందండి నిన్న నైటు, అంటే తలుపు గడియ పట్టేసి ఇంకా కట్ అయ్యిందనమాట. అందుకు స్లోగా అయితే కట్ చేస్తున్నాను బంగాళదుంపలు. ఇదిగోండి క్రిస్పీగా రావాలంటే ఏం చేయాలంటే పొడి పొడిలాడుతూ ఇదిగోండి బంగాళదుంపలు కట్ చేసిన తర్వాత అందులో కోనంత ఉప్పేసి బాగా చేత్తో కలిపేయండి. ఇక్కడ నేను ఉప్పు వేసాను కదా, ఇంక చేయి మండుతుందేమో అనేసి చాకుతో అయితే కలుపుతున్నాను. ఇక్కడ పప్పు అయితే విజిల్ అయితే వచ్చేసింది, పప్పు అయితే అయిపోయిందండి. ఇదిగోండి, ఇది ఒక టిప్ అనమాట ఫ్రైకి. ముకుట్లో ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ అంతా కూడా ఇలాగ మొత్తం పరుచుకోండి మూకుడు నిండానే. ఆయిల్ అంతా అయ్యాక ఆయిల్ బాగా మరిగిన తర్వాత అప్పుడు బంగాళదుంపలు వేయండి. ఇక్కడ అన్నం కూడా అయిపోయిందండి, ఇంకా వంచేస్తున్నాను. నేను అన్నం అయితే ఇలాగే వంచుకుంటానండి, కుక్కర్లో అయితే పెట్టను. ఇంకా అన్నం వంచేసిన తర్వాత ఈ ఫ్రై కూడా అంటే మనం వేయించుకునేటప్పుడు కూడా ఇది కూడా ఒక టిప్ అండి. ఎప్పుడు కూడా బంగాళదుంప ఫ్రై చేసుకునేప్పుడు హై హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటే పెనానికి అతుక్కోకుండా, మనకి మూకుడికి అతుక్కోకుండా చక్కగా దేనికి దానికి విడివిడిగా ఉంటుంది అన్నమాట బంగాళదుంప అనేది. ఇదిగోండి పప్పు అయితే అయిపోయింది. ఇంకా తాలింపు అయితే పెడుతున్నాను. తాలింపు ఇంకా అందరూ వేసుకున్నట్టే కదా. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకుని ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇది చూస్తే నాకు పప్పు పప్పు తోటకూర నాకు టమాటా పచ్చడి గుర్తొచ్చిందండి. ఈ తోటకూరని చూస్తుంటేని సేమ్ అలానే ఉంది టమాటా పచ్చడిలాగా. ఇక్కడ ఇంకో టిప్ అండి, బంగాళదుంప ఫ్రై టేస్టీగా రావాలంటే అందులో మసాలా పొడి కూడా వేసుకోండి, గరం మసాలా, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదిగోండి ఇంకా బట్టలు అయితే ఆరేసేసాను. ఇంకా భోజనం టైం అయిపోయింది కదా, భోజనం కూడా పెట్టేశాను. నాకు మా వారికి కూడా భోజనం అయితే చేసామండి. ఇక్కడైతే మాకు ఒక దేవుడు ఇచ్చిన అన్నయ్య అయితే ఉన్నారండి. ఆయన అయితే కొబ్బరికాయలు తీసుకొచ్చారు, కొబ్బరి బొండాలు కొబ్బరికాయలు కూడా తీసుకొచ్చారండి. వాళ్ళు దింపి తీయించారంట. ఇంకా నాకైతే పట్టుకొని ఇచ్చారనమాట. చాలా బాగా చూసుకుంటారు నన్ను అయితే అన్నయ్య. ఇదిగోండి ఇక్కడైతే దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టాను కదా, అక్కడ కొబ్బరికాయ కొడితే అందులో వచ్చిన నీళ్ళు అనమాట. ఇంకా నేను ఈ నీళ్ళు తాగుతున్నాను. ఇలా నీళ్ళు తాగడం అంటే నాకు చాలా ఇష్టం, కొబ్బరి నీళ్ళు. ఇంకా ఈ నీళ్ళు అవి తాగేసిన తర్వాత ఇంకా పప్పు అవి రుబ్బుకోవాలి కదా. ఇంకా గబగబాని ఈ తిన్న సామాను అవి ఉంటాయి కదా, అన్నీ కూడా తోమేసుకున్నానండి. ఇప్పుడు పప్పు అది అయితే నానిపోయింది. ఇంకా మొత్తం అంతా ఇల్లు ఇదంతా కూడా శుభ్రం చేసేసుకున్నాక స్టవ్ అన్నీ కూడా ఇప్పుడు పప్పు అయితే కడుక్కోవాలండి. మబ్బు అయితే పట్టేసిందండి. ఇంకా వర్షం అయితే వస్తుంది అనుకుంటున్నాను, నాకు తెలిసి మబ్బు అయితే పట్టేసింది. కరెంటు తీయకుండానే పప్పు అయితే రుబ్బుకోవాలని అనుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా పప్పు నానబెట్టినా అది పన్నెండు ఒంటి గంట కల్లా రుబ్బేసుకుంటానండి ఎప్పుడు మధ్యాహ్నమే. ఈ పట్టు లేట్ అయిపోయింది ఇవాళ అయితేని. ఇంకా ఎలా అయినా సరే ఎలుగుండగా నేను పప్పు రుబ్బుకోవాలని అయితే అనుకున్నాను. చూడాలి ఎలుగుంటుందో లేకపోతే చీకటి పడిపోతుందో తెలియదు. కరెంటు తీయకుండా ఉంటే పర్వాలేదు, రుబ్బేస్తాను. ఇదిగోండి ఇంకా పప్పు అయితే శుభ్రంగా కడిగేసాను. ఎలా అయితే నేను అనుకున్నట్టే కరెంట్ అయితే పోయిందండి. వర్షం కూడా చాలా గట్టిగా అయితే పడింది. ఇంకా వర్షానికి లైట్లు అయ్యి గ్రైండర్ బయట ఉన్న వలన లైట్లు అయ్యి వేస్తే పురుగులు పట్టేస్తే ఆ పురుగులన్నీ కూడా ఇంకా గ్రైండర్లో పడిపోతాయని లైట్లు అయితే వేయకుండా ఫోన్లో లైట్ ద్వారాగా నేను పప్పు అయితే రుబ్బానండి. ఇంకా ఎప్పుడు దోశల పిండి కూడా గ్రైండర్లోనే వేసేస్తాను, ఇంకా అలా కాదు ఇంకా అనేసి ఇంకా మిక్సీలో అయితే దోశల పిండి అయితే వేసేసానండి. ఇంకా లైట్లు ఉండగా అయితే వర్షం పడితే ఖచ్చితంగా లైట్లు వేసినప్పుడు పురుగులు మాత్రం చాలా అయితే వస్తాయి. ఇంకా అలా రుబ్బలేము, ఇంకా పురుగులన్నీ కూడా గ్రైండర్లోనే పడిపోతాయి. ఇంకా ఎందుకులే అనేసి ఇంక ఇలా అయితే రుబ్బేసానండి. ఈ పప్పు కూడా చాలా అంటే పిండి కూడా చాలా తక్కువైందండి. ఇంకా గిన్నె అయితే మార్చుకున్నాను, ఇది పెద్ద గిన్నె అయిపోయిందని చిన్న గిన్నెలోకి అయితే మార్చుకున్నాను. ఇంక ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఇదైతే నాలుగు నాలుగైదు రోజుల వరకు చూసుకోక్కర్లేదు. ఇంక పిండి వేసామని పప్పు నానబెట్టామనుకోండి ఎలాగో సామాను అది ఎక్కువైపోతాయి. ఇదిగోండి ఇలా అయితే ఎక్కువైపోయినాయి. ఈలోపు మా బాబు కూడా వచ్చేసాడండి, తన బాక్స్ కూడా ఇంకా అడిగేసాను అనమాట. మొత్తం సామాను అన్నీ కూడా తోమేసుకున్నాను. ఇంకా సాయంత్రం టిఫిన్లు అన్నీ కూడా ఉంటాయి కదా, సామాను అవి కూడా తోమేసుకున్నానండి. ఈరోజు అస్సలు పని అవ్వలేదండి. ఎప్పుడు నేను ఐదు అయ్యేసరికి పని అంతా కూడా కంప్లీట్ చేసుకుంటాను, అలాంటిది అస్సలు పని అవ్వలేదండి. పొద్దుట ఐదు గంటలకు మొదలెడితే నైట్ తొమ్మిదిన్నర అయితే అయిందండి నా పని అయ్యేసరికి. నిజంగా చాలా చిరాకు వచ్చేసింది ఇవాళ నాకు పని ఎందుకు అవ్వలేదు అనేసి. అందులోకి కరెంట్ ఒకటి తీసిన వలన ఇంకా పని అస్సలు అవ్వలేదు. ఇదిగోండి పొద్దున్న మధ్యాహ్నం భోజనం చేసాక సామాను తోమాను కదా, అన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. ఈ సామాను అందులో వేసేద్దామనేసి ఇంక ఈ సామాను తోమేసి అందులో వేసేసి ఇంకా బట్టలు అవన్నీ ఉన్నాయండి. ఇంకా బోల్డ్ పని ఉంది. ఇంకా వంట ఒకటి చేయాలి, అన్నం ఒకటి పెట్టాలండి మా బాబుకి. అన్నం రైస్ కడిగి పెడితే సరిపోద్ది. ఇంకా సామాను అన్నీ కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇంకా మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటుందా పప్పు నానబెట్టినప్పుడు? నాకే ఎక్కువ పని ఉంటుందో అర్థం కాదు. ఇంకా సర్లే ఇంకెలాగా సామాను అయితే అయిపోయినాయి కదా, ఇప్పుడు బట్టలు కూడా ఆరిపోయినాయండి. ఆ బట్టలు కూడా మడత పెట్టేసుకుని ఎక్కడెక్కడ పెట్టేసుకున్నాను అనుకోండి ఇంకా ఇబ్బంది ఉండదు. ఎప్పటికప్పుడు నేను మడత అంటే బట్టలు ఎక్కడైతే ఆరేస్తానో అక్కడే మడత పెట్టేసి ఇంకా సర్దేసుకుంటానండి బట్టలు. ఇంకా తెచ్చి లోపల పెట్టి ఇలా చేయను. ఇప్పుడు వర్షం వచ్చింది కదా అని ఇంకా లోపల అనేది వేసాను. ఎవరి బట్టలు వాళ్ళకి వేరే సపరేట్గా చేసేసి సర్దేశానండి. ఇదిగోండి మా వారైతే కొబ్బరికాయ పచ్చడి అయితే చేయమన్నారండి. మా వారికి ఇష్టమైన కొబ్బరికాయ పచ్చడి. ఇంకా నైట్కి అయితే ఇడ్లీ పెట్టానండి. కొబ్బరికాయ పచ్చడి వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే మన ఛానల్లో ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ ఇస్తాను చూడండి. ఇదిగోండి ఇంకా ఇడ్లీ అయితే పెట్టేసాను. కొబ్బరి పచ్చడి వేసుకుని మేమైతే నైట్ అయితే ఇంకా టిఫిన్ కూడా చేసేస్తున్నామండి. చాలా లేట్ అయిపోయిందండి, ఇప్పుడు తొమ్మిదిన్నర అయింది టైం నైట్. ఇంకా మా టిఫిన్ అయితే ఇలా ఇడ్లీ వేసాను సింపుల్గా అయితే, ఇంకేమీ చేయలేదండి. ఈ వీడియో ఇంతేనండి, ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేయండి.